సూపుడేలు అంచులపై చుక్కలను పెట్టుకొని కమ్యూనిస్టు సోదరులకు ఓట్లు వేయకుంటే
ప్రతి ఒక్కరికి సెంటు స్థలము, ఆ సెంటు స్థలంలో కట్టుకోవడానికి లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చినారు. అవి కనుక ఆ స్థలాలు అందరికీ వచ్చినాయంటే పేదోళ్ళకి ఎవరికి రాలే, ఉన్నోళ్ళకే వచ్చినాయి. బాగా ఇట్లా మిద్దెలు కట్టుకొని డబ్బులు కింద పైన ఉన్నోళ్ళకు వాళ్ళకే వచ్చినాయి, పేదోళ్ళకి ఎవరికి స్థలాలు రానటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికి కనుక కొన్ని వేల మంది పేదోళ్ళు అట్నే స్థలాలు లేక ఉన్నారు. అయితే ఆ ప్రభుత్వంలో అట్లా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను అధికారంలోకి వస్తే మీకు రెండు సెంట్ల స్థలం ఇస్తాను, కట్టుకోవడానికి నలభై వేల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను అని చెప్పినాడు. ఆయన చెప్పిన మరకు చెప్పిన మరకు ఆయన పథకాలు ప్రజలకు నచ్చి ఇవాళ గెలిపించడం జరిగింది. అధికారంలోకి వచ్చినాడు. వచ్చిన తర్వాత వచ్చి ఐదు నెలలు అవుతా ఉంది. ఐదు నెలలు అయితే ఆయన చెప్పినట్లుగా పట్టణాలలో రెండు సెంట్ల స్థలము, గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్ల స్థలము కట్టుకోవడానికి నాలుగు లక్షలు అని చెప్పి చెప్పినాడు. అదైతే వాళ్ళు దానికైతే సిద్ధంగానే ఉన్నారు. అయితే కమ్యూనిస్ట్ పార్టీగా మేము మా మేము కనుక ఎట్లా అంటే ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఎవరికి గతంలో అందట్లేదు, చాలామంది ఉన్నారు. మేము లబ్ధిదారులను గుర్తిస్తాము. ఆ లబ్ధిదారులకు మీరు రెండు సెంట్ల స్థలం ఇచ్చేసి ధరలు పెరిగినాయి కాబట్టి ఇప్పుడు ఐదు నాలుగు లక్షలు సరిపోదు, ఐదు లక్షలు మినిమం ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తే మిగతా లక్ష రెండు లక్షలు అప్పు చేసి ఏదైనా కానీ లేదా ఆడికి ఐదు లక్షల వరకు ఒక చిన్న ఇల్లు నిర్మించుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన పెట్టాం. అక్కడి నుంచి ప్రతిపాదన పెట్టి దానికి సంబంధించి మేము మీరు ప్రభుత్వంగా మీరు వదిలినప్పుడు గంట ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకి ఆ ప్రభుత్వంలో అట్నే జరిగినాయి, ఉన్నోళ్ళకే వచ్చినాయి, లేని వాళ్ళకి ఎవరికి రాలే. కాబట్టి అట్లా లేకుండా మేమే ఎవరికి నిజంగా లబ్ధిదారులు వాళ్ళకి లేవో ఇల్లు వాళ్ళని గుర్తించి మేము ఒక లిస్టు రాస్తాము. మేము అందరినీ లబ్ధిదారుల గురించి మేము ఒక లిస్టు రాసి ఆ లిస్టు మీ చేతికి ఇస్తాం. కాబట్టి వాళ్ళందరికీ మీరు ఇండ్లు ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ మేరకే మమ్మల్ని మనల్ని అందరినీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళ ద్వారా అప్లికేషన్లు పెట్టి ఈ అప్లికేషన్.
దొంగ నోట్ల దొంగ ఓట్ల సీట్లు రాకపోతేనే సుత్తి కొడవలంచులపై పొడిచి ఉన్న ఎర్ర చుక్క చూపు మార్చుకుంటుందా, యుద్ధమాపివేస్తుందా? ఎర్రసేన లాంగు మార్చి అడుగు వెనక్కేయదని కమ్యూనిస్టులవసరం, మార్క్సిజం అవసరం, కమ్యూనిస్టులందరూ కలిసిపోవుడవసరం. మార్క్స్ అయినా లెనినైనా, మార్క్స్ అయినా లెనినైనా కామ్రేడు సుందరయ్య.